Hi friends, welcome to my YouTube channel. Today recipe పచ్చిమిరకాయల పచ్చడి. పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి 1 కప్పు ఆయిల్ వేసి పచ్చిమిరకాయలు బాగా వేయించాలి. పచ్చిమిరకాయలు బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేయాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత బాగా కలపాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో అడుగున మాడకుండా. 5-10 నిమిషాలు బాగా వేయించాలి పచ్చిమిరకాయలు, టమాటాలు. అందులో ఉన్న వాటర్ అని ఇంకిపోయేలాగా వేయించాలి. కొంచెం చింతపండు వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి టమాటాలో ఉన్న వాటర్ అన్నీ ఇంకిపోయాయి, నూనె పైకి తేలుతుంది, అంటే ఉడికినట్టే పచ్చిమిరకాయ టమాటాలు. 2-3 నిమిషాలు అలా వేయించి ఇంక తీసి పక్కన పెట్టాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. మిక్సీ గిన్నె తీసుకొని చల్లారిన తర్వాత పచ్చిమిర్చి టమాటాలను వేసి కొంచెం సాల్ట్, కొత్తిమీర, వెల్లుల్లి 4 రెబ్బలు, మరీ మెత్తగా కాకుండా కొంచెం గరుగ్గా పట్టండి. అప్పుడు టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో ఎమ్మి ఎమ్మి పచ్చిమిరపకాయల టమాటా పచ్చడి. అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, రెడ్ చిల్లీ, కరివేపాకు, 4 వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా వేయించాలి. అవన్నీ ద్వారగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయల పచ్చడి అందులో వేసేయండి. 2-3 నిమిషాలు అలా ఉంచండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. పచ్చిమిరపకాయల పచ్చడి రెడీ. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. దోశల్లో కూడా చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.